అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
మీడియా సోదరులకి నా ధన్యవాదాలు. ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏమంటే, నిన్ననే అనంతపురం జిల్లాలో రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో ఆ గ్రామానికి ఎక్స్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ పల్లెకొచ్చి ఏమి జరిగింది అని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలే కానీ, వచ్చిన తర్వాత ఏ ఎవరికి ఏ ఏ పార్టీకి బుదర చల్లాలా, ఎవరిని విమర్శించాలా అనే విధంగా పార్టీని విమర్శిస్తూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద గారిని విమర్శించడంలో ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ మాట ఎందుకంటే, నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు ఆయన ఆశీస్సులు పొందేదానికి పోవడం జరిగింది పెద్ద ఆయనతో, నారా చంద్రబాబు నాయుడు గారితో. ఆయన నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పార్టీలో, వేరే పార్టీలో ఉండడం, ఆ రోజుల్లో ఎన్నో విషయాలకు కూడా దారి తీయడం, ఎన్నో ఒడుగుదిడుకులు వచ్చినా కూడా, ఎన్నో సమస్యలు వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లో పెద్ద ఆయన అనుభవజ్ఞుడైనటువంటి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు నన్ను చూసి అన్ని విధాలుగా నన్ను ముందు ఏమి జరిగింది ఏమో కానీ ఇప్పుడు నువ్వు నా కుటుంబ సభ్యుడు, నా పార్టీ నాయకుడు అని చెప్పి ఆయన మాటల్లో చెప్పాలంటే ఎంతోమంది తప్పులు చేస్తుంటారు, ఎంతోమంది ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా తప్పు చేస్తుంటారు. వాళ్ళకి ఎలా క్షమాపణ క్షమించాడో ఆ రకంగా నన్ను కూడా క్షమించాడా అని చెప్పేసి మొట్టమొదటిసారిగా చూసిన వ్యక్తిలో, క్షమాపణ చెప్పిన వ్యక్తిలో ఆ పెద్ద ఆయన నన్ను ఆశీర్వదించి క్షమించాడు. ఆయన గొప్ప సహనానికి, ఆ గొప్ప వ్యక్తిత్వానికి, ఆ సీనియారిటీకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఆ పెద్ద ఆయన విషయం మాట్లాడాలంటే